హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, మనము ఈరోజు ఒక ఊరగాయ పచ్చడి పెట్టుకుందాం. అదేంటంటే కాకరకాయతోటి. వాటికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ కాకరకాయలు, హాఫ్ కేజీ కాకరకాయలు నాన్న, ఒక కప్పు కారం పొడి, హాఫ్ కప్పు ఉప్పు, ఒక్క స్పూను పసుపు, ఒక్క కప్పు చింతపండు, సేమ్ అవే కప్పులు, ఒక కప్పు చింతపండు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక్క స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు, ఒక రెండు మూడు స్పూన్లు బెల్లం, ఒక కప్పు కారం. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఈ చింతపండు ఉంది కదా, చింతపండు శుభ్రంగా కడిగి ఇది మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు నాన్న. చింతపండు కడిగి బాగా కడిగి ఇట్లా గిన్నెలో వేసుకొని ఇది ఉడికించుకుందాం నాన్న. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి చింతపండు ఉడికిద్దాం. ఇది ఉడికిద్దాం. ఇప్పుడు ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుదాం నాన్న. వేయించి చూపిస్తా. ఇప్పుడు ఈ కాకరకాయ కూడా ఇలా కట్ చేసుకోవాలి. కాకరకాయ ఇలా కట్ చేసుకుందాం. ఇటు ఇటు కట్ చేసి కొద్దిగా ఇట్లా మొత్తము ఇలాగా ఇట్లనే మొత్తం కొంచెం రౌండ్, కొంచెం మందంగానే ఉండాలి బెట, ఇట్లా మందంగానే ఉండాలి. కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని ఒక పది నిమిషాలు ఆరబెడదాం మనం ఫ్యాన్ గాలికి. ఒక పది నిమిషాలు ఆరనిద్దాం. ఏదో నాన్న మనం తీసుకున్న చింతపండు ఉడికించుకుంటాం, వాటర్ వేసి ఉడికించుకున్నాం. ఇప్పుడు ఈ మెంతులు వేయించుదాం మనం. దూరగా మెంతులు, జీలకర్ర, ఆవాలన్నీ వేయించుదాం. మెంతులు బాగా వేయించాలి నాన్న, వేయించితే మంచిగా ఉంటుంది సువాసన.
మెంతులు బాగా వేయించిన తర్వాత ఆవాలు వేయించు. నెక్స్ట్ జీలకర్ర, ఇవన్నీ బాగా వేయించు. ఇలా వేయించుకొని ఈ చింతపండు బాగా దగ్గరకు ఉడికిన తర్వాత మిక్సీ చేద్దాం మనం. చింతపండు చింతపండు ఉడికిన తర్వాత మిక్సీ చేద్దాం. ఇవన్నీ మంచిగా దూరగా వేగిన తర్వాత వేగినాయి కదా, ఇవి బౌల్లోకి తీసుకొని మిక్సీ చేద్దాం. ఇప్పుడు ఇదో ఈ చింతపండు బాగా దగ్గరకు ఉడకనిద్దాం. ఇది బాగా ఉడికిన తర్వాత ఇది కూడా మిక్సీ చేద్దాం. ఇది బాగా అన్ని కొలతలతోనే చూపించింది నాన్న. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. కాకరకాయ ఇలా కట్ చేసి మొత్తం ఇవి కొద్దిగా ఆరబెట్టుకుందాం. ఆరబెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకే నాన్న, ఇగో కాకరకాయలు కట్ చేసుకుని ఆరిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దాం, బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇదే కప్పు మనం ఉప్పు కారం అన్నీ తీసుకున్నాం కదా, ఆ కప్పుతోటి ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ వేసేద్దాం. ఒక కప్పు ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయ వేయించుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కాకరకాయ వేయించుదాం, డీప్ ఫ్రై చేద్దాం. వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి మిక్సీ చేసినాం మనం. ఇది చింతపండు ఉడికించుకున్నాం కదా, ఇది కూడా మిక్సీ చేసినాం. ఇవి ఎల్లిపాయలు అయినా అప్పుడు మర్చిపోయినా, ఇవి ఒక నాలుగు ఎల్లిపాయలు ఒలిచి కచ్చాపక్క మిక్సీ చేసినాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఈ కాకరకాయ మొత్తం మనం డీప్ ఫ్రై చేసుకుందాం. అన్నీ ఇలా వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేయించుకుంటూ కూడా కొద్ది కొద్దిగా వేయించుకోవాలి. ఇది పెన్నం పెద్దగా ఉంది కనుక నేను మొత్తం వేసేస్తున్నా. మీరు హాఫ్ హాఫ్ కూడా వేయించుకోవచ్చు. ఇలా మొత్తము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకొని ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఓకే, ఇలా తీసేసుకోవాలి.
ఇట్లా మొత్తం చేసుకున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ఇట్లా మొత్తం తీసుకోవాలి. మనం కాకరకాయ వేయించుకున్నాం కదా, ఈ చింతపండు మిక్సీ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసి కొంచెం ఉడికిద్దాం. ఇది బాగా ఉడికింది. ఇందులో ఈ బెల్లం వేసేద్దాం. బెల్లం వేస్తే బాగుంటుంది. మీకు ఒకవేళ నచ్చకపోతే వేసుకోకండి. ఇది బాగా ఇలా ఉడికిద్దాము. ఇప్పుడు ఏం చేద్దాము, పచ్చడికి పోపు పెట్టుకున్నాం మనం. ఇందులో ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాం కదా కాకరకాయ వేయించడానికే, అందులో చింతపండు ఉడికిస్తున్నాం. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ వేద్దాం. పోపు ఆయిల్ బాగా వేడెక్కని చింతపండు బాగా ఉడికిద్దాం. ఇందులో వాటర్ అంతా పోయే వరకు మంచిగా ఉడికిద్దాం. ఈ పచ్చడి కదా కొంచెం ఆయిల్ పడుతుంది. కొలతలతోనే చేస్తే మంచిగా ఉంటుంది నాన్న. కొద్ది కొద్దిగా కాకరకాయలు ఎప్పటికి అవైలబుల్ ఉంటాయి కదా, మనం కొద్ది కొద్దిగా అర కేజీ పావు కేజీ అట్లా చేసుకొని కూడా చేసుకోవచ్చు. రెండు నెలలు మూడు నెలల వరకు మంచిగా చక్కగా ఉంటుంది నాన్న, బాగుంటుంది. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కూడా తెచ్చి చేసుకోవచ్చు. ఇలా ఇది మొత్తం ఉడికిస్తాం. అట్లా రెండు నిమిషాలు ఆయిల్ వేడెక్కింది. ఆవాలు జీలకర్ర వేసేద్దాము. కొద్దిగా ఇదైనాక ఎండుమిర్చి, తర్వాత మనము కరివేపాకు.
ఎల్లిపాయలు కచ్చపక్క దంచుకున్నాం కదా, ఇవి వేసేసి వేసేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందాం. కొద్దిగా ఇంగువ. స్టవ్ ఆఫ్ చేసినాము. ఇది ఫ్రై అవుతుంటుంది. ఇది ఇలా ఉడుకుతుంది మొత్తము. ఈ చింతపండులో ఉన్న వాటర్ అంతా తేమ పోయే వరకు ఇది ఫ్రై చేస్తాం. ఇది కూడా అయిపోయిందా, స్టవ్ ఆఫ్ చేద్దాం. చింతపండు ఇలా ఉడికిందంటే మనకు పర్ఫెక్ట్ ఉడికినట్టు. ఇది మంచిగా మనం చింతపండు వాటర్, చింతపండు ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఇది మనకు పచ్చడి చెడిపోతున్నాను, మంచిగా ఉంటుంది. రెండు మూడు నెలలు బయట పెట్టినా కూడా చక్కగా ఉంటుంది. ఇది ఇట్లా ఇది ఉడికిందంటే మనకు పర్ఫెక్ట్ ఉడికింది, ఉడికిపోయింది. ఓకే, వేయించుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇందులో మనం ఇవన్నీ వేసేసుకున్నాం. పసుపు, కారం, ఒక కప్పు కారం అని. ఇది అర కేజీకి ఈ కొలతలన్నీ క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. సాల్ట్, ఉప్పు కారం కరెక్ట్ ఉండాలని, లేకపోతే పచ్చడి బాగుండదు. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి మిక్స్ చేసిన పొడి. ఇవి కొన్ని పులుసుకున్న ఎల్లిపాయలు, ఇవి ఇందులో వేస్తే మగ్గినాక చాలా బాగుంటాయి నాన్న. ఇందులో చట్నీలో చాలా సూపర్ ఉంటుంది. ఇదంతా ఇలా కలిపేసుకోవాలి. ఇదంతా ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు చింతపండు మనం ఆయిల్లో మగ్గించుకున్నాం కదా, చింతపండు బెల్లం ఇది వేసేద్దాం. అదే మనం కాకరకాయ కప్పు ఆయిల్లో వేయించుకునేదే చింతపండు ఇది వేయించుకున్నాం. ఈ పోపు వేసుకుందాం నాన్న. ఇవన్నీ చక్కగా కలిపేసుకున్నాం కదా, ఈ పోపు వేసేసుకుందాం. ఇదంతా మళ్ళీ కలిపేసుకుందాం.
మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఒక రెండు మూడు గంటలు అయితే ఆయిల్ అంతా పైకి వస్తుంది. రెండు రోజులకైతే ఇంకా చక్కగా వస్తుంది. ఇదంతా అయిన తర్వాత బాటిల్లో పెట్టుకోవాలి. ఒక రెండు గంటల తర్వాత ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. చూస్తాను. రెండు గంటల తర్వాత ఇదో ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా రేపైతే ఇంకా చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్న. సూపర్ ఉంది చట్నీ, చాలా బాగుంది అన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. ఇప్పుడు ఇది బాటిల్లోకి పెట్టేసుకోవచ్చు. ఇలా బాటిల్ తీసుకొని బాటిల్ తీసుకొని బాటిల్లోకి పెట్టుకొని మూడు నెలలు అయినా కూడా బయట మంచిగా ఉంటుంది అన్న, చక్కగా ఉంటుంది.